Hi friends, welcome back to BhawinHanish vlogs.
Friends, welcome to vlog.
Previous నా birthday వ్లాగ్లో gifts ఇచ్చారు కదా గైస్. ఇప్పుడు మా ఫ్యామిలీ మెంబర్స్ నా నైన్త్ birthday కి నైన్ gifts ఇచ్చారు. వాటిని నేను ఇప్పుడు unboxing చేయబోతున్నాను. unboxing చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు friends.
ముందు ఉంది
Please subscribe and support us.
Support us.
ఇప్పుడు
Please subscribe చేసుకుని గంట కొట్టే ప్లీజ్ ఫ్రెండ్స్.
ఇప్పుడు మనం unboxing స్టార్ట్ చేద్దాం.
చేద్దాం
ఇది బ్లేడ్ స్పిన్నర్. దీనికి ఫోర్ పార్ట్స్ వచ్చాయి గైస్.
గైస్.
ఇప్పుడు దీన్ని ఫిక్స్ చేసి మనం ట్రై చేద్దాం. ఫస్ట్ దీన్ని ఇలా పెట్టాలి గైస్, ఇలా పెట్టాలి గైస్. దీన్ని ఫస్ట్ ఇలా పెట్టాక ఇప్పుడు ఇది తీసుకొని ఇప్పుడు ఇది తీసుకొని ఇలా పెట్టాలి గైస్,
ఇప్పుడు ఏం తీసుకొని ఇట్లా పెట్టాలి గైస్,
ఇలా పెట్టాలి గైస్ ఫస్ట్ దీన్ని.
ఇట్లా పెట్టాలి గైస్.
ఇప్పుడు ఈ బ్లేడ్ని దీని మీద ఇలా పెట్టాలి గైస్.
తీసుకుని పెట్టాలి గైస్.
ఇలా పెట్టి ఇలా వేయాలి గైస్.
కాబట్టి ఇప్పుడు తింటారు.
అప్పుడు ఇలా తిరిగిద్ది గైస్. ఇప్పుడు మనం నెక్స్ట్ గిఫ్ట్ని చూద్దాం.
అదే
ఇప్పుడు దీన్ని చూద్దాం ఫ్రెండ్స్ మనం ఇప్పుడు దీన్ని.
ఇది చాలా బాగుంటుంది గైస్. ఈ ఫీడ్ వెళ్తుంది గైస్. పిల్లలు ఐస్
ఇది ఒరిజినల్ ఇది ఒరిజినల్ నైఫ్ కాదు గైస్, ఇది ఫేక్ నైఫ్. చిన్న పిల్లలు నైఫ్ని యూస్ చేయకండి.
చిన్న పిల్లలు ఓన్లీ. ఇప్పుడు
దీనికి దీనికి త్రీ కార్స్ వచ్చాయి గైస్.
ఇప్పుడు
ఇప్పుడు దీనికి త్రీ కార్స్ వచ్చాయి గైస్. ఇది ఒకటి కార్ పుషింగ్ లాగా ఒకటి మిషన్ లాంటిది వచ్చింది. ఇది మా తమ్ముడు చేస్తాడు గైస్. ఒకటి నేను చేస్తాను గైస్. నేను తినకి హెల్ప్ చేస్తున్నాను గైస్. ఫస్ట్ నేను చేస్తున్నా గైస్, మా తమ్ముడికి చూపిస్తున్నాను. ఇలా అలా చేస్తే అలా వెళ్ళిద్ది గైస్. ఇది
ఇంకొక
ఇప్పుడు మనం ఇప్పుడు నేను వేరే చేస్తున్నా గైస్. ఇప్పుడు మనము ఇది చూ ఇది చూద్దాం ఎలా చేయాలో. ఇది చూద్దాం ఎలా చేయాలో.
ఇది నువ్వు ఒకటి, నేను ఒకటి చేస్తా. చేస్తున్నాం గైస్, ఇది చేస్తున్నాము గైస్.
unboxing unboxing చేస్తున్నాం గైస్.
బాగానే.
డైనోసార్ గైస్, గన్ గైస్.
ఇది
ఫస్ట్ నేను చేస్తా.
ఇది ఒక డైనోసార్ వచ్చింది గైస్. ఇవి ఒక ఫోర్ డూప్లికేట్ బుల్లెట్స్ వచ్చాయి గైస్.
నేను నేను
ఇంకా ఒక కారు, ఒక గన్ వచ్చింది గైస్.
ఒకటి నేను నేను
ఇప్పుడు ఫస్ట్ మేము చేసి చూపించబోతున్నాము.
నేను చేస్తా.
ఇప్పుడు ఇది ఎలా వర్క్ చేస్తుందో మా తమ్ముడు చూపిస్తున్నాడు ఫ్రెండ్స్.
చూడు వస్తుంది. పట్టేసా.
ఇప్పుడు చూసారు కదా గైస్ ఎలానో. ఇప్పుడు ఈ కార్ని ఎలా ఎలా యూజ్ చేయాలో నేను చూపిస్తాను ఫ్రెండ్స్.
నేను చేస్తా, నేను చేస్తా.
చూడండి, ఇలా వర్క్ చేసిద్ది.
ఇప్పుడు నేను చేస్తా, నేను చేస్తా.
నెక్స్ట్ వచ్చేసి Captain America face mask guys. ఇది లైట్స్ వచ్చింది, ఎలా ఉందో చెప్పండి గైస్ కామెంట్ బాక్స్లో. ఇలా వచ్చింది. దీనికి త్రీ మోడ్స్ ఆఫ్ ట్రా దీనికి త్రీ మోడ్స్ ఉంటాయి లైట్స్కి. ఒకటి ఫాస్ట్, ఒకటి మీడియం, ఒకటి స్లో గైస్. ఇప్పుడు నేను వేసుకొని చూపించబోతున్నాను. ఇది నా ఫేస్ మాస్క్ గైస్. ఇది నా ఫేస్ మాస్క్ గైస్. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి గైస్.
కామెంట్ చేసి చేసి చెప్పండి.
ఇప్పుడు ఇది నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మ్యాజిక్ మ్యాగ్నెటిక్ క్యూబ్.
మ్యాజిక్
నేను unboxing చేసి ఎలా ఉందో చూపించబోతున్నాను ఫ్రెండ్స్.
మమ్మీ మమ్మీ నేను చేస్తా. చేసేసి చేసి
దీంట్లో కొన్ని కలర్స్ కలర్ బ్లాక్స్ వచ్చాయి గైస్. ఒక మాన్యువల్ ఉంది, మనకి ఇష్టం వచ్చిన షేప్లో దీన్ని డిజైన్ చేసుకోవచ్చు. నేను ఏ ఒక షేప్ డిజైన్ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్.
మాన్యువల్లో డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ ఉన్నాయి.
లో
ఒక ట్రై చేద్దాం ఇప్పుడు మనము. ఫస్ట్ బేస్మెంట్ పెట్టి తర్వాత రిమైనింగ్ చేద్దాం ఫ్రెండ్స్. మనం ఇలా పెట్టి ఇలా పెడదాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ఆరెంజ్ కలర్ బ్లాక్తో ఇక్కడ పెడదాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ బ్లాక్తో ఇలా పెడదాం ఫ్రెండ్స్ మనం. ఇప్పుడు ఇప్పుడు ఈ బ్లాక్ తీసుకొని ఇలా పెడదాం ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఇలా తీసుకొని ఇలా పెడదాం ఫ్రెండ్స్. దీన్ని దీని కింద ఇలా పెడదాం ఫ్రెండ్స్ మనము. దీన్ని ఇలా పెడదాం friends. So guys, this is this is a cube. Next unboxing gift వచ్చేసి చాక్లెట్ బాక్స్.
gift
ఒకటి
ఇప్పుడు టేస్ట్ చేయబోతున్నాము. ఇప్పుడు టేస్ట్ చేయబోతున్నాను.
ఇప్పుడు టేస్ట్ చేయబోతున్నాము. బాగుంది గాయ్స్.
బాగుంది గాయ్స్.
నెక్స్ట్ unboxing గిఫ్ట్ వచ్చేసి ఇది. దీని పేరు పైప్ పజిల్. ఇది కూడా same magic magic magnet cube లాగానే ఇది కూడా. ఇది నేను చేయట్లేదు గైస్, నేను తర్వాత చేసి చూపిస్తాను. ఇది మెటల్ కన్స్ట్రక్షన్ సెట్ గైస్. ఇప్పుడు దీన్ని unboxing చేయబోతున్నాం గైస్. ఇప్పుడు
ఉంది గాయ్స్.
ఒక ఒక షీటు ఒక టీవీ వచ్చాయి ఫ్రెండ్స్.
ఇంకా
ఇంకా వాటికి కావాల్సిన మెటల్స్ వచ్చాయి గైస్.
ఇంకా పేపర్ వచ్చింది గైస్.
ఇవి ఎలా చేయాలో
మాన్యువల్.
చూపిస్తా పేపర్.
మా ఇది ఒక మాన్యువల్ ఫ్రెండ్స్. ఇవి కొన్ని స్క్రూస్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇదొక ఇదొక టైం టేకింగ్ ప్రాసెస్ ఫ్రెండ్స్. కాబట్టి నేను ఇది ఒకటి ఇది నెక్స్ట్ బ్లాగ్లో చేసి చూపిస్తాను. ఇప్పుడు నా ఫేవరెట్ గిఫ్ట్ నేను ఎప్పటి నుంచో మా పేరెంట్స్ని అడుగుతున్నాను. For this gift I'm very happy. ఇది నా క్రికెట్ కిట్ ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఇప్పుడు ఏమే ఏమేమి వచ్చినాయో చూపించబోతున్నాను.
ఏమేమి వచ్చినాయి?
ఒక బ్యాట్ వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు తీసి చూపిస్తాను. ఇది ఫ్రెండ్స్ నా బ్యాట్. ఇంకా దీనికి ఈ కాళ్ళకి టూ సెట్ ఆఫ్ ప్యాడ్స్, ఇవి చేతులకు పెట్టుకునే గ్లౌజెస్, ఇది తలకు పెట్టుకునే హెల్మెట్ ఫ్రెండ్స్. ఇంకా ఇది బ్యాట్, ఇది ఇది ball friends.
ఇది బాల్స్.
If you like my videos please like, share, comment and subscribe.
చాలా మంది friends, let's
చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు friends. Please subscribe and support us.
Thank you.
support us.
Thank you.
Thank you, thank you, thank you, thank you.